బాబు గారి లుక్స్ ని ట్రోల్ చేస్తున్నారు. సో దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
దాని గురించి ఆల్రెడీ బాలయ్య బాబు ఒకసారి చెప్పాడు అన్న, నాకు బట్టతల ఉంది, ఆ తల ఉంది, ఇది అలా కదా, టాలెంట్ ఉండాలి, దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి, ఏది ఉండాలన్నా కానీ మా ముందు మా బాలయ్య తర్వాతే ఎవరైనా
హ్మ్. హ్మ్. సో ఈ సినిమా ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తదండి?
అన్న వెయ్యి కోట్లు దాటిపోయిద్ది అన్న కంపల్సరిగా.
హ్మ్.
మొన్నటిదాకా రెండు వందలు మూడు వందలు అని అనుకున్నారు కానీ కానీ ఇది వెయ్యి కోట్లు దాటిద్ది.
హ్మ్. హ్మ్.
ఎందుకన్నానంటే ఆ మాట, యూపీలో యూపీలో ఒక స్వతంత్రం అనేది మన మహాకుంభమేళతో ఎట్లా యోగి గారు తెచ్చారో, యువతలో రేపు ఈ సినిమాతో ఒక ఉద్యమం, ఒక ఉద్యమం, పెల ఉద్యమం, హిందూ ఉద్యమం అనేది మన హిందూపురం ఎమ్మెల్యే గారు బాలయ్య గారు తేబోతున్నారని మేము అనుకుంటున్నాం.
హ్మ్. సో ఎలా అనిపించాయి ఆ ఆంజనేయుడి సీన్ కానివ్వండి వెనకాల?
అన్నా గజం ఎత్తి కొడుతుంటే ఎట్లా ఉందన్న, పైన ఆంజనేయ స్వామి కనపడ్డాడు అన్న, మా బాలయ్య గారిలోనే మాకు కనపడ్డాడు అన్న.
హ్మ్. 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 సో ఆ త్రిశూలం ఎ- వెనక్కి కొడితే ముందరికి రావడం ఎలా అనిపించింది?
బా అదన్నా మరి లుక్ అంటే అది, ఫైట్ మరియు కొద్దిగా డూపు లేకుండా కొట్టినా దిగిపోయింది చూసావా, అది లుక్ అంటే.
ఆ! హ్మ్. హ్మ్.
మరి
హ్మ్. సో ఆది ఆది గారి గురించి ఏం చెప్తారు?
ఆది గారు సూపర్ అన్న, చాలా కష్టపడినట్టు అనిపించింది ఆ తలలాడడం కానీ మొత్తం అంతా చాలా అన్న సెల్యూట్.
హ్మ్.
ఈ సినిమాతో బాగా పేరు వచ్చిందని అనుకుంటున్నాను,
సో ఈ సినిమాలో మదర్ సెంటిమెంట్ కనిపించింది మనకు టీజర్లో.
కనిపించింది అన్న. నిన్నే రీసెంట్గా ఒక పాట వచ్చింది, మనకి పూర్తిగా రాలేదు కానీ అది పాట బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
మదర్ సెంటిమెంట్ కూడా బాగా ఉందా అనిపిస్తుంది. అదే ఏంటంటే మూడో క్యాండిడేట్ ఉండాడా అనే ఫీలింగ్ అయితే కలుగుతుందన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉంటే కనుక ఇంకా బీభత్సంగా ఉండిద్ది అన్న అఖండ త్రీకి.
మూడో బాలయ్య, మూడో బాలయ్య.
అది మూడో బాలయ్య అదే
హ్మ్. సో ఓవరాల్గా ఈ సినిమా పుష్ప రికార్డ్స్ని బ్రేక్ చేస్తుంది అంటారు?
పుష్పాలు గత్వాలు అవన్నీ మర్చిపోయాక ఓకేనా, రాజమౌళే భయపడిపోతున్నాడు బోయపాటి ఎక్కడికి వెళ్ళిపోతాడా అని, అది గుర్తుపెట్టుకో.
హ్మ్. హ్మ్.
డిసెంబర్ ఐదుకి భారతదేశం మొత్తం ప్రతి ముఖ్యంగా యూపీ ముఖ్యమంత్రి గారు కూడా, యోగి గారు కూడా ఈ సినిమా చూడబోతున్నారని సమాచారం వచ్చింది. సూపర్ సూపర్ అన్న బాలయ్య, జై బాలయ్య.
సూపర్ అన్న. హ్మ్.